పాలు తాగని పిల్లలతో పేరెంట్స్కి ఎప్పుడూ ఇబ్బందే. పాలు తాగకపోతే కాల్షియం వెళ్ళదు, సో దానివల్ల పిల్లల బోన్స్ అనేవి స్ట్రాంగ్గా అవ్వవు. అందరూ పేరెంట్స్కి ఇదే టెన్షన్. సో మరి పాలకి ఆల్టర్నేట్ ఆప్షన్స్ ఏంటి అని అంటే ఒకసారి చూద్దాం. దాంట్లో మళ్ళీ vegetarian source, non vegetarian source. So first vegetarian వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. మనం చూసుకుంటే ఫ్రూట్స్, ఫ్రూట్స్లో సపోటా కానివ్వండి, ఆరెంజ్ కానివ్వండి, కస్టర్డ్ యాపిల్ కానివ్వండి, ఇట్లాంటి వాటిల్లో మీకు కాల్షియం అనేది ఎక్కువ ఉంటుంది. అదే వెజిటబుల్స్ తీసుకుంటే ఆకుకూరలు అందరికీ తెలిసిన విషయమే, ఆకుకూరలు ఒకటి, తర్వాత బ్రోకోలీ అండ్ డ్రమ్ స్టిక్స్, మునగాకు, ములక్కాయ, ఇట్లాంటి వాటిల్లో మీకు కాల్షియం అనేది ఎక్కువగా దొరుకుతుంది. అదే కనుక మనం డ్రై ఫ్రూట్స్ తీసుకుంటే కనుక అంజీర్ ఒకటి అండ్ ఆల్మండ్స్, వాల్నట్స్, పిస్తా, వీటిల్లో కాల్షియం అనేది ఎక్కువ దొరుకుతుంది. కాకపోతే ఒక గ్లాస్ పాలకి సమానం అవ్వాలి అని అంటే ఇవి చాలా మేజర్ పోర్షన్లో తీసుకోవాల్సి వస్తుంది అనమాట. సపోజ్ మీరు కనుక ఆరెంజ్ అనుకోండి, సపోజ్ అది ఒక ఫుల్ గ్లాస్ ఆఫ్ ఆరెంజ్ ఇస్తేనే ఒక స్మాల్ గ్లాస్ ఆఫ్ మిల్క్కి ఈక్వల్ అవుతుంది. సో మీరు ప్రపోర్షన్స్ చూసుకొని అవి ఎక్కువ ఇవ్వాల్సి ఉంటుంది.